హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. శ్రావణ మాసము, పైగా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అందరూ ఖచ్చితంగా ఈరోజు బిజీగానే ఉండుంటారు. అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటూ, పూజకు కావాల్సిన సామాన్లన్నీ షాపింగ్ చేస్తూ బిజీగా ఉండుంటారు. ఎగ్జాక్ట్లీ నేను కూడా అలాగే బిజీగా ఉన్నానండి. ఇది థర్స్డే వ్లాగ్. ఫ్రైడే కోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ ముందే చేసుకుంటూ ఉన్నాను. వరలక్ష్మి వ్రతం అంటే ఆడవాళ్ళకి చాలా పెద్ద పండుగ. ఈ నెలంతా పూజలు చేస్తూనే ఉంటారు. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం రోజు రెండవ శుక్రవారం చాలా బిజీగా ఉంటారు. నైవేద్యాలు వండుతూ, ముత్తైదుల్ని వాయినాలకి పిలుస్తూ అలా బిజీగా ఉండుంటారు. ఫ్రైడే రోజు మనము ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా దాని ముందు రోజు కొంచెం హడావిడి చేయక తప్పదు. శుక్రవారం చాలా పనులు ఉంటాయి కాబట్టి దాంట్లో ప్రీ ప్రిపరేషన్స్ అంటారు కదా, అలాంటి పనులన్నీ ముందు రోజే చేసేసుకున్నాము అంటే ఫ్రైడే రోజు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అన్నమాట. ఏ హడావిడి ఏమీ లేకుండా అన్నీ నీట్గా వన్ బై వన్ అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాము అంటే పని చాలా తేలికవుతుంది. ఊర్లల్లో అయితే మనము ఉమ్మడి కుటుంబాలు ఉంటాము, లేకపోతే మనకి అమ్మనో అత్తయ్యనో ఎవరో ఒకళ్ళు ఒక హెల్ప్ ఒక సపోర్ట్ లాగా ఉంటారు. కానీ మనకి ఇక్కడ కుదరదు కదా, ఒక్కళ్ళే అన్నీ చేయాలి. ఇన్ని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రీ ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కంగారు పడకుండా అన్ని పనులు టైంకి అయిపోయి పూజ సక్రమంగా జరగడానికి మంచి ప్లానింగ్ అయితే అవసరం. మార్నింగ్ పనులు అన్నీ ముగించుకొని బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒక గంట గ్యాప్ తర్వాత దివిజాకి ఇలా పాలు ఇస్తున్నాను. దివిజ మిల్క్ తాగేసింది అంటే నన్ను చాలాసేపటి వరకు డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈరోజు నేను చాలా పనులే చేశానని చెప్పాలి, అన్నీ క్యాప్చర్ చేయలేకపోయాను. పూజకి నేను ముందు రోజే ఎలా ప్రిపేర్ అయ్యాను అనేది చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, మార్నింగ్ నేను మెంతి వాటర్ తాగాను. మెంతులు తాగిన తర్వాత అవి అలా మిగిలిపోతాయి కదా, అవి పడేయకుండా నేను దోసపిండి నానబెట్టి కొన్ని మెంతులు దాంట్లో వేసాను అనమాట. మార్నింగ్ లేస్తుండగానే నేను ఫస్ట్ చేసిన పని లైక్ చింతపండు నానబెట్టాను. శుక్రవారం అంటే అమ్మవారికి పూజకి మనం ముఖ్యంగా పులిహోర చేస్తాం కదా, ప్రతిసారి నేను లెమన్ రైస్ చేస్తాను. ఈసారి చింతపండు పులిహోర చేద్దామని చెప్పి పొద్దున్నే లేస్తుండగానే చింతపండు నానబెట్టేశాను. అదొక్కటే కొంచెం పెద్ద పని అనిపిస్తుందండి. చింతపండు పేస్ట్ కనుక మనం ముందుగానే రెడీగా పెట్టుకున్నామంటే పని ఈజీ అవుతుంది. అది చేసేసిన తర్వాత లంచ్ ప్రిపరేషన్స్ చేస్తున్నాను. ఈరోజు సింపుల్గా లంచ్ జస్ట్ పప్పుచారు చేస్తున్నాను. ఈరోజు ఎలాగో నేషనల్ హాలిడే కాబట్టి దివిజాను ఇంకా కిట్టు ఇంట్లోనే ఉన్నారు. దివిజాని ఎంగేజ్ చేయాలి అంటే చాలా కష్టం, అందుకే కార్న్ అయితే స్వీట్ కార్న్ ఇచ్చాను, ఒలుస్తూ కూర్చుంటుంది కదా అని.
తర్వాత నేను పప్పుచారుకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తూ ఉన్నాను. లంచ్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాము అంటే మనకి చాలా పనులు అయిపోయినట్లేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఫ్రీగా ఉండొచ్చు. పూజకు కావాల్సినవి ముఖ్యంగా మనము పండగ రోజుల్లో ఖచ్చితంగా ఇంటికి తోరణాలు కడతాం కాబట్టి మ్యాంగో లీవ్స్ అయితే కావాలి. ఇంతకుముందు మా అపార్ట్మెంట్లో రెండు మ్యాంగో చెట్లు పెద్దవి ఉండేవి. మంచిగా నేను ఎవ్రీ థర్స్డే గుమ్మానికి తోరణం కట్టేదాన్ని. కానీ ఏమైందంటే అవి వేర్లు ఎక్కువగా గ్రో అయిపోయి అడుగున వాటర్ పైప్స్కి వేటికో అడ్డం వస్తున్నాయని చెప్పి కొట్టేశారు. Bad luck. ఇన్ని పనులు ఇంత హడావిడి మధ్యలో నేను ఇలా వీడియో షూట్ చేస్తున్నాను. నైట్ మళ్ళీ నేను వాయిస్ చెప్పుకోవడానికి నాకు మినిమం వన్ అవర్ అయినా టైం పడుతుంది. ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను కాబట్టి లేట్ అయినా పర్వాలేదు చేద్దామనే అనుకున్నాను. నైట్ ఎంత లేట్ అయినా ఎర్లీ మార్నింగ్ లేవమంటే నేను ఖచ్చితంగా లేవగలను అనమాట. సో అదే నా ధైర్యం. కాబట్టి మీరు అందరూ ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లంచ్ తర్వాత దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళి కావాల్సిన ఫ్లవర్స్ కానీ కోకోనట్ చిన్న చిన్న వస్తువులు ఏమన్నా కావాల్సినవన్నీ తీసుకొద్దాము అని చెప్పి లంచ్ త్వరగా చేస్తున్నాను. రిటర్న్ వచ్చేసరికి వాషింగ్ మిషన్ కూడా అవుతుంది కదా అని మార్నింగ్ లేచిన వెంటనే అన్నీ నానపెట్టాను అనమాట. వాషింగ్ మిషన్ వేసే ముందు నేను కొన్ని నానపెట్టి బ్రష్ పెట్టేవి ఏమన్నా ఉంటే అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత వాషింగ్ మిషన్ వేస్తాను. లంచ్ ఒక సైడ్ అవుతూ ఉంది. నేను ఈలోపు ఇలా పూజ సామాన్లన్నీ తోమడానికి చూస్తున్నాను. రెగ్యులర్గా రోజు చేసే దీపారాధనలో నేను ఇంత పూజ సామాన్ వాడనండి. ఇలా ఫెస్టివల్స్ అప్పుడు పెద్ద పండగలు ఉంటాయి కదా, వినాయక చవితి, దసరా, శ్రీరామనవమి, లేకపోతే ఇట్లా శ్రావణ శుక్రవారాలకి ఇట్లా ఎక్కువ సామాను ఉంటుంది పూజ సామాను. ఇవి అఖండ దీపాలు అటు ఇటు పెడతాను. ఇవి ముఖ్యంగా నేను బాబాకి తొమ్మిది గురువారాల వ్రతం చేస్తున్నప్పుడు వాడానన్నమాట. ఇంకప్పటి నుంచి రెగ్యులర్గా నేను ఇలా పెద్ద పూజలు ఏదైనా చేస్తున్నప్పుడల్లా ఇలాంటి అఖండ దీపాలు పెడుతూ ఉంటాను. జనరల్గా నేను పూజ అంతా అయిపోయిన తర్వాత అవన్నీ తీసేసి తోమిన తర్వాత తుడిచి లోపల పెట్టేస్తాను. లాస్ట్ టైం మరి ఏమైందో ఆ రెండు అఖండ దీపాలు అలా మిస్ అయ్యాయి. వాటి బొట్లు, వాటికి పెట్టిన ఆయిల్ మరకలు అవన్నీ అట్లనే ఉండిపోయాయి. ఇప్పుడు కొంచెం తోమడానికైతే చాలానే టైం తీసుకుంది నాకు. ఇలాంటివన్నీ మనం మార్నింగ్ ఎంత ఎర్లీగా లేచినా సరే పనులన్నీ లేట్ అవుతూ ఉంటాయి, ఇలాంటివన్నీ తోముకుంటూ ఊడ్చుకుంటూ కూర్చుంటే. అందుకని చెప్పి నేను ముందు రోజే ఇవన్నీ చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వెండి సామాను, ఇత్తడి సామాను అన్నీ పీతాంబరి పెట్టి నేను తోముతానన్నమాట. కిట్టు హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నారు, నేను ఇలా వంటింట్లో ఉన్నాను. ఇలా ఇంట్లోకి పిల్లి వచ్చింది సడన్గా. ఇదొక్కటే నాకు ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ పట్టిందండి. ఇత్తడి సామాను అప్పుడప్పుడు వాడుతూ ఉంటాం కాబట్టి అంత పని పట్టలేదు ఆ అఖండ దీపాలు తప్ప.
ఇక వెండి సామాన్ అయితే రెగ్యులర్గా వాడేది లేదు కాబట్టి చాలా నల్లగా అయిపోయాయి, గాలి పట్టేసి. కొంచెం టైమే ఎక్కువగానే తీసుకుంది. అన్నీ తోమేసి నీట్గా ఒక సైడ్ పెట్టేసి లంచ్ చేసేసుకొని నేను, దివిజ, కిట్టు అందరం ఇలా సూపర్ మార్కెట్కి వెళ్ళాము. మధ్యాహ్నం అవర్స్లో అయితే ఖాళీ ఉంటుందని చూస్తే అక్కడ చూసారు కదా ఎంత ఖాళీ ఉంది, ఒక్క కార్ట్ కూడా లేదు. కింద పార్కింగ్ కూడా కార్లకైతే పార్కింగ్ లేదని చెప్పారు. కానీ లక్కీగా మాకు చాలా త్వరగా చేసేసాను అనమాట షాపింగ్. ఎందుకంటే చెప్పాను కదా ముందే లిస్ట్ రాసి పెట్టుకున్నాను ఏమేం కావాలో అవన్నీ. కిట్టు ముందే వెళ్ళి ఇలా క్యూ లైన్లో నించోవటం వల్ల వెయ్యింగ్ వేయించటం, బిల్లింగ్ వేయించటం అంతా ఈజీ అయిపోయిందనమాట. మీకు రండి ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఎవరో ఉసిరికాయ తిని అందులో వేశారు. రిటర్న్ గిఫ్ట్స్ ఏమన్నా తీసుకుందామని చెప్పి అన్నీ ఇలా చెక్ చేస్తుంటే నాకు అది కనిపించింది. ఇక దివిజాని మామూలుగానే ఆపలేము, ఇంకా వాళ్ళ నాన్నతో వచ్చిందంటే వింటదా, దానికి కావాల్సినవి అన్నీ కార్ట్లోకి యాడ్ చేస్తుంది. మేము వాకింగ్కి వచ్చినప్పుడల్లా ఇంట్లోకి ఏమేం కావాలో తీసుకెళ్తూ ఉంటాను కాబట్టి ఈసారి ఎక్కువగా లగేజ్ ఏం లేదు, ఓన్లీ పూజ సామాను సంబంధించిందే తీసుకున్నాను. దానివల్ల షాపింగ్ త్వరగా అయిపోయింది. కానీ అలా బయటికి రాగానే పక్కనే ఇంకో షాప్లో ఆఫర్ పెట్టారు. ఇది ఓన్లీ బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నమాట. ఇట్లా పర్ఫ్యూమ్స్, పర్ఫ్యూమ్సే మొత్తం పర్ఫ్యూమ్సే ఉన్నాయి అన్ని, హెయిర్ బ్యాండ్స్, గాగుల్స్ అట్లాంటివన్నీ ఆఫర్ పెట్టారని చెప్పి ఫుల్ రష్ ఉంది. అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కొంటూ ఉంటాం కదా ఆఫర్ ఉంది అంటే. సో వెళ్ళాను. ఇక్కడికి వెళ్ళాక నాకు ఒక క్రేజీ థాట్ వచ్చింది. ఏంటంటే శ్రావణ శుక్రవారం రోజు వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇస్తాం కదా, దాంట్లో పర్ఫ్యూమ్స్ ఎందుకు ఇవ్వకూడదు అని. సో కొన్నాను. రేపు ఇస్తే ఎలా ఫీల్ అవుతారో, నన్ను ఏమనుకుంటారో చూడాలి. ఇంకా ఇది ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది ఆ మధ్యలో. ఇంకా డిన్నర్ ప్రిపరేషన్స్ చేస్తూ ఇంకొక సైడ్ వాకిలి అంతా ఇట్లా ముందు రోజే ఇలా కడిగి పెట్టుకున్నానంటే నెక్స్ట్ డే పసుపు అంతా నీట్గా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇదేంటంటే పసుపు నేను జనరల్గా పెరుగుతో కలిపి పసుపు గడపలకి రాస్తాను. పెరుగుతో రాస్తే బాగా స్ట్రాంగ్గా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట, అంటే పతలా పడిపోకుండా. అందుకని చెప్పి దాన్ని క్లీన్ చేయటం కొంచెం కష్టమే కదా, అందుకని ముందు రోజే చేసి పెట్టాను. అలాగే మార్నింగ్ చింతపండు నానబెట్టానని చెప్పాను కదా, ఆ చింతపండు గుజ్జును కూడా మనము ముందు రోజే ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాము అంటే ఈజీ అవుతుంది. కిట్టు ఇంట్లో ఉండటం వల్ల చాలా వరకు దివిజాని కిట్టునే ఎంగేజ్ చేశారు. ఇక్కడ దివిజాని చూసారా, ఐడి కార్డు వేసుకుని తిరుగుతుంది. కొత్తగా ఐడి కార్డు వచ్చినప్పటి నుంచి రోజు ఇంట్లో కూడా వేసుకొని తిరుగుతూ ఉంటుంది. చింతపండు పులుసుని ఇలా మగ్గించి పెట్టుకున్నామంటే రేపు మార్నింగ్ మనం లేవంగానే పులిహోరకి అన్నం వండేసి వెంటనే కలుపుకోవచ్చు అన్నమాట.
కొంచెం టైం సేవ్ అవుతుందని ఇది ముందు రోజే చేస్తున్నాను నేను. ఇది ఒక పక్క చేస్తూనే నేను మామిడాకులు తీసుకొచ్చానని చెప్పాను కదా, కొమ్మలు కాకుండా ఈసారి ఆకులు తీసుకొచ్చామండి. అవి గుమ్మంకి కట్టాను. ఇది అవుతూ ఉంది. తర్వాత దివిజాకి కృష్ణకి ఇద్దరికి డిన్నర్ ఇచ్చేసాను. పూజా మందిరం క్లీన్ చేసుకుందామని చెప్పి ఇంక ఇదొక్క పని అయింది అంటే నైంటీ పర్సెంట్ పని అయిపోయినట్లే. ఇలా పూజా మందిరాన్ని దుమ్ము పట్టుంది, క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. రోడ్ సైడే రో ఇల్లు ఉండడం వల్ల దుమ్ము ఎక్కువగానే వస్తుందండి. ఇది నేను మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, ఎంత క్లీన్ చేసుకున్నా కూడా దుమ్ము పడుతూనే ఉంటుంది. అలాగని డోర్స్ క్లోజ్ చేసి కూడా పెట్టలేము, ఎందుకంటే ఆ చల్లదనానికి రూమ్ అంతా అంటే ఇల్లంతా స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి తలుపు అయితే ఖచ్చితంగా సన్లైట్ కోసం అని చెప్పి తెరిచే పెడతాము. దుమ్ము అయితే తుడుచుకోవచ్చు, కానీ ఆ స్మెల్ వస్తే ఇంకా అసలు మనం ఉండలేము. మందిరం అంతా క్లీన్ చేసిన తర్వాత దేవుడి పటాలు కూడా తుడిచిపెట్టుకున్నాను. దీని తర్వాత రేపు తాంబూలం ఇవ్వాలి కదా, దానికి ఏమేం కావాలి, పసుపు, కుంకుమ, ఆకు, వక్కలు, వాళ్ళకి ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నవి అవన్నీ కూడా నేను నీట్గా అరేంజ్ చేసి పక్కన సైడ్కి పెట్టుకున్నాను. ఎంత ప్రీ ప్లాన్డ్గా ప్రీ ప్రిపేర్డ్గా ఉన్నా కూడా ఆ టైం వచ్చేసరికి కొంచెం కంగారు అయితే వస్తుంది నాకు. ఇలా దేవుడి పటాలన్నీ ముందు బయట పెట్టేసి అక్కడ ఒక క్లాత్ పరిచానని చెప్పాను కదా, ఇప్పుడు క్లాత్ మారుస్తున్నాను. ముందుగా అంతా మనము దీపం పెట్టి అగరబత్తీలు వెలిగించడం వల్ల నల్లగా అయి ఉంటుంది కదా, అదంతా ఒకసారి అట్లా క్లీన్ చేసేసుకొని కొత్త క్లాత్ పరుస్తున్నాను. ఈ క్లాత్ మీదే నేను దేవుడి పటాలు పెడతాను. ఇంతకుముందు న్యూస్ పేపర్ వాడేదాన్ని, కానీ న్యూస్ పేపర్ నాకు అంత అట్రాక్టివ్గా అనిపించలేదు. ఇది నేను ఒకరింట్లో ఇలా చూశాను క్లాత్ పరిచి పెట్టటము. క్లాత్ అయితే రీయూజబుల్ కూడా కదా, మంచిగా వాష్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఈ ఐడియా ఎవరికన్నా నచ్చినట్లయితే మీరు కూడా పాటించండి. న్యూస్ పేపర్ కన్నా ఇట్లా క్లాత్ బెటర్ అనిపించింది నాకు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని పటాలన్నీ తుడిచి వన్ బై వన్ నేను లోపల పెట్టేస్తున్నాను. గంధము కుంకుమ బొట్లు వచ్చి నెక్స్ట్ డే పెట్టుకోవచ్చండి. ఇవన్నీ ఇట్లా రెడీగా పెట్టుకోవటం వల్ల హాఫ్ ఆఫ్ the పని మనకి తేలికైపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రామాయణం పుస్తకం అయితే ఈ మధ్య పెట్టాను, కానీ నేను ఫస్ట్ నుంచి బాబా సచ్చరిత్రని పూజా మందిరంలోనే పెట్టి పూజిస్తూ ఉంటాను. నైట్ ఆల్మోస్ట్ టెన్ దాటిందండి. పూజ సామాను అన్నీ సర్దేసుకొని ఇలా స్టవ్ కూడా తుడిచి పెట్టుకున్నాను. ఇంకేం పని ఉందిలే వెళ్ళి పడుకోవటంలే అనుకునేసరికి చూడండి, నైవేద్యానికని కొత్త ఆయిల్ ప్యాకెట్ ఓపెన్ చేశాను. దాన్ని ఇలా వదిలేశాను, రేపు వాడుకుందాంలే, వాడిన తర్వాత డబ్బాలో పోసుకోవచ్చని. తీరా చూస్తే అది ఇంత పని పెట్టింది నాకు, మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది.
ఇక్కడ చూడండి, చెప్పాను కదా అన్నీ రెడీ పెట్టుకున్నానని. ఆకు, వక్క, పసుపు, కుంకుమ, వాళ్ళకి ఇవ్వాలనుకున్న గిఫ్ట్లు, అక్షింతలు అన్నీ ఇలా రెడీ పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవటం వల్ల రేపు నాకు ఉండే కంగారుకి మర్చిపోకుండా ఉంటానని చెప్పి ఇలా పెట్టుకున్నాను అనమాట. ఫ్రైడే పూజకి అన్నీ రెడీ పెట్టాను. ఇక ఫ్రైడే రోజు పూజ చేసుకోవటమే అమ్మవారి దయ వల్ల ప్రశాంతంగా. ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. Thank you for watching.
Please like, share and subscribe to our channel.